పరమశాంతిని ఎలా పొందవచ్చో తెలుసుకోవాలందా? అయితే ఈ మార్గాన్నే అన్వేషిద్దాం. ఈ ప్రయాణం ఒక శక్తిమంతమైన మంత్రంతో మొదలవుతుంది. ఇదే అనంతమైన పరమశాంతికి మూలం. ఈ దివ్య సందేశాన్ని వాణి అంటారు. ఇది బేహద్ ఆత్మలకు అమూల్యమైన జ్ఞానాన్నందిస్తుంది. ఇది కేవలం ఓ సందేశం మాత్రమే కాదు, బేహద్ ఆత్మల ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక దారి చూపే దీపం. ఇది ఆత్మకు శక్తిని, సరైన దారిని చూపిస్తుంది. అందుకే దీన్ని అమృతం అంటారు. ఈ దారిలో నడవటం ఒక గొప్ప భాగ్యం, ఎప్పటికీ తరగని అదృష్టం. అసలు ఈ బేహద్దాత్మల భాగ్యం ఎంత గొప్పది!
ఒక ప్రధానమంత్రికే సేవ చేయడం అదృష్టం. ఇక పరమపితకు సేవ చేయడం అది బేహద్ భాగ్యం.
ఈ భక్తి వల్ల ఒక సంపూర్ణమైన మార్పు వస్తుంది. అదే పరివర్తన.
ఈ పరమప్రేమలో మునిగిపోతే ఆత్మశక్తి రోజురోజుకీ పెరుగుతూనే ఉంటుంది.
పెరిగిన ఈ శక్తి శరీరంలో, సంస్కారాల్లో రెండింటిలోనూ మార్పు తెస్తుంది.
కాని ఈ మార్పు కేవలం వ్యక్తిగతం కాదు. దీనికో పెద్ద విశ్వవ్యాప్త లక్ష్యముంది.
మొత్తం శక్తిని విశ్వ కళ్యాణం కోసం అంకితం చేయడమే అసలు లక్ష్యం.
అందరి సహకారంతో ఈ మృత్యులోకాన్ని అమరలోకంగా మార్చడమే అంతిమ సంకల్పం.
మరి ఈ జ్ఞానాన్ని ఎలా పొందాలి? అందులో ఎలా పాల్గొనాలి?
ఈ దివ్య సందేశాలను మా యొక్క దివ్య సందేశం అనే YouTube ఛానల్లో వినవచ్చు.
ఆత్మజ్ఞానాన్ని పెంచుకోవటానికి రోజూ జరిగే లైవ్ మెడిటేషన్లో కూడా పాల్గొనవచ్చు.
జ్ఞానాన్ని పంచడమే గొప్ప దానమంటారు. అందుకే ఈ విషయాలను అందరితో పంచుకోవాలి.
ఈ ప్రయాణమంతా బేహద్ శాంతి కోసమే, అనంతమైన పరమశాంతి కోసం.